ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు మా కుటుంబంలో భర్త సరిగా పనిచేయడం లేదు, మాకు కుటుంబం సరిగ్గా పోషణ సరిగా లేదు, మాకు ధనం రావడం లేదు, మేము ఇంట్లో ఏదో ఒక పని చేస్తున్నాము కానీ మాకు కలిసి రావడం లేదు, ఎందువల్ల? మేము పూజలు చేస్తున్నాము, ఉపాయాలు చేస్తున్నాము, నోములు నొచ్చుకుంటున్నాము, అయినప్పటికీ కూడా మాకు కలిసి రావడం లేదు, మాకు ధనం అనేది నిలబడటం లేదు. దీనివల్ల నేను ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన విషయం తెలియచేస్తాను. తెలిసి కానీ తెలియక కానీ మనం కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. మన పురాణ గ్రంథాల్లో, జ్యోతిష గ్రంథాల్లో, తంత్ర గ్రంథాల్లో కొన్ని విషయాలు ఆడవారు చేయకూడని విషయాల గురించి చెప్పడం జరిగింది. వారు పొరపాటున ఆ పనులు చేస్తూ ఉంటే ఆ కుటుంబం అనేది ఎంత కష్టపడ్డా ఫలితం రాదు. ఆ పనులేంటి, వాటి వల్ల కలిగే పరిణామాలు ఎలా ఉంటాయి, వాటి నుంచి ఎలా బయటపడాలో తేలికైన ఉపాయంతో మీకు తెలియచేస్తాను. మొట్టమొదటిగా ఇంటిలో పెళ్ళైన స్త్రీలు కానీ అలాగే పిల్లలు కానీ ఆడవారు ఎవరైనా సరే సాయం సమయంలో కానీ అంటే సంధ్యా సమయంలో జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. జుట్టు విరబోసుకొని అంటే కొంతమంది సాయంత్రం సమయంలోనే కరెక్ట్గా ఐదున్నర దగ్గర నుంచి ఆరున్నర ప్రాంతంలో తలదూతూ ఉంటారు. ఎక్కడ గుమ్మం మీద కూర్చొని దూతూ ఉంటారు, లేదా బయట కూర్చొని దూతూ ఉంటారు. వారి ఇళ్లలో భర్తలు ఎంత కష్టపడ్డా వారి ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక క్లేశం ఉంటూనే ఉంటుంది. ఆ సమయంలో పొరపాటున కూడా తల విరబోచుకొని తిరగకూడదు. అలాగే జుట్టు దువ్వుకోవడం కానీ ఆ సమయంలో చేయకూడదు. సంధ్యా సమయం అంటారు, ఆ సమయంలో చేయకూడదు. అది ప్రథమ తప్పు. అలాగే కొంతమంది ఆడవారు గుమ్మం మీద కూర్చొని అంటే సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఇంటిలోకి వచ్చే సమయంలో మెట్లు మీద కానీ అంటే ఇంటి ఎదురుగా గుమ్మం మీద కానీ ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చొని మాటామంది చెప్పుకుంటూ ఉంటారు, ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. సాయం సమయంలో లక్ష్మీదేవి ఇంటిలోకి వచ్చే సమయంలో ఆ పని చేయటం వల్ల లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోతుంది, ఆ లక్ష్మి మన ఇంట్లో ఉంటుంది. దానివల్ల సాయం సమయంలో గుమ్మం మీద కూర్చొని పొరపాటున కూడా మాటామంతి చెప్పకూడదు, అడ్డంగా కూర్చొని. అలాగే గుమ్మానికి అంటే కొంతమంది సాయం సమయంలో కరెక్ట్గా సంధ్యా సమయంలో గుమ్మం మీద కూర్చొని ఏదో ఒకటి తింటూ ఉంటారు, గుమ్మం మీద కూర్చొని తింటూ ఉంటారు. అలా తినేవారికి కూడా ఇంటిలో ఎంత కష్టపడ్డా కానీ కలిసి రాదు, ఇది గుర్తుంచుకోవాలి. అలాగే నాలుగో విషయం చెప్తాను.
ఎప్పుడైనా సరే మీ దగ్గరికి ఆడవారు పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎవరైనా మీ ఇంట్లో అడుక్కోవడానికి వచ్చినప్పుడు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎవరైనా భిక్షాటనకు వస్తే ఎంతో కొంత పెట్టి పంపించండి, కానీ చేదరించుకుని మాత్రం పొరపాటు చేయమాకండి. అలా చేదరించుకోవడం వల్ల మీకు ఏదైతే మీ కుటుంబ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదీ కలిసి రాదు. ఇది ఇంపార్టెంట్. ఈ ఆడవాళ్ళ ఆడవాళ్ళైనా చేయాలి, మగవాళ్ళైనా చేయాలి, కానీ ఆడవాళ్ళు ఎక్కువగా ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఆ విషయాన్ని కొంచెం గుర్తుంచుకోండి. అలాగే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ విషయం, రాత్రిపూట భోజనం చేసిన తర్వాత ఏదైతే సామాన్లు ఉంటాయి కదా, వంట సామాను కానీ, వండిన సామాన్లు కానీ, పళ్ళాలు కానీ, ఇలాంటివి ప్లేట్స్ కానీ, ఇవన్నీ కూడా పొరపాటున శుభ్రం చేయకుండా అలా షింకులో ఇంట్లో పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల కూడా మీ ఇంట్లోకి అలక్ష్మి వస్తుంది. లక్ష్మీమాత మీ ఇంటికి ఎప్పుడూ రాదు. మీరు ఎంత కష్టపడ్డా, మీరు ఎంత చేసినా ఫలితం ఉండదు. అందుకని ఏం చేస్తారంటే నీటిని తొలిపైనా సరే పక్కన పెడతారు. పొద్దున్నే పని మనిషి రాదండి, రాత్రి పని మనిషి ఉండదండి, కాబట్టి మేము అలా పెట్టేశామండి, డస్క్లో పెట్టామంటారు. కొంతమంది ఇలాంటి వంట సామాన్లు ఏదైనా సరే ఇంట్లో కాకుండా బయట ఏదన్నా ఉంటే అంట్లు తోముకోవడానికి ఉన్న ప్రదేశం ఒకటి క్రియేట్ చేసుకుని దాంట్లో పెట్టుకుంటారు. పొద్దున్నే పని మనిషి వచ్చిన తర్వాత బయట అంట్లు తోముతుంది, లేదంటే లోపల తోముతుంది. మనం అపార్ట్మెంట్ కల్చర్ ఉన్నప్పుడు ఏదైతే ప్లేట్లు కానీ ఇవి కానీ నీటిని తొలిపైనా సరే పక్కన పెట్టుకోవాలి వంట మనిషి వచ్చే వరకు. అలా తినేసిన వాటిని మెటీరియల్తో పాటు ఉంచకూడదు. అలా ఉంచారా మీ ఇంట్లో మీ కుటుంబం ఎంత కష్టపడ్డా పైకి రావడం జరగదు. ఇది మన శాస్త్రంలో చాలా క్లియర్ చెప్పడం జరిగింది. ఇంకొక విషయం చెప్తాను, అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ విషయం. ఎవరైతే ఏ కుటుంబం అయినా సరే వృద్ధిలోకి రావాలనుకున్నప్పుడు సూర్యోదయానికంటే ముందు లెగిచి ఆ ఇల్లు ఊడవటం కానీ, స్నానం చేసి దీపారాధన చేయటం కానీ చేయటం వల్ల తన భర్త ఎవరైతే ఉంటారో వారికి వృత్తిపరంగా ఏదైనా సమస్యలు వచ్చినా తగ్గిపోతాయి. మనం ఉదయం తొమ్మిది వరకు పది గంటల వరకు పడుకుని ఉండటం వల్ల ఆడవారు ఎవరైనా సరే ఆ కుటుంబం ఆర్థికంగా వృద్ధిలోకి రావడం కష్టం. ఎందుకంటే స్త్రీ అంటే ఏదో సామాన్యమైన విషయం కాదు. ఇక్కడ అందరూ పని చేసుకోవాలి, కష్టపడాలి. అలాగే స్త్రీకి ప్రత్యేకంగా ఏంటంటే అద్భుతమైన శక్తి ఉంది. మన పురాణాల్లో స్త్రీ అమ్మవారి స్వరూపంగా చూస్తాం. అంటే భార్య అంటే భర్తలో సగభాగం. ఈ సగభాగం కనుక కరెక్ట్గా సహాయం చేస్తే భర్త ఏ చిన్న పని చేసినా యోగ్యత కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు దాకా మనం ఆల్రెడీ చేసేసాము, ఇబ్బందులు పడుతూ ఉన్నాం, ఎలా బయటపడాలి? దానికి చిన్న ఉదాహరణ, చిన్న ఉపాయం చెప్తాను. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఉదయం ఆడవారు నిద్రలేచిన తర్వాత మీ ఇంటి గుమ్మం, కొంతమంది ఇప్పుడు సింగిల్ డోర్లు వచ్చాయి, గుమ్మాలు లేవు, ఓపెన్గా ఓన్లీ దర్వాజా మాత్రమే ఉంటుంది. అలా ఉన్నా సరే ఇంటి ముందు మీరు అపార్ట్మెంట్ కల్చర్లో ఉన్నా, ఇంటి ముందు మామూలుగా మీకు సిమెంట్ ఫ్లోరింగ్ ఉన్నా సరే కాస్త నీటిని జల్లి చిలకరించి అక్కడ మీరు చక్కగా ముగ్గుతో ముగ్గు వేసి ఆ గుమ్మానికి పక్కన చక్కగా పసుపు రాయండి. పసుపు రాసి రెండు కుంకుమ బొట్లు పెట్టండి. ప్రతి శుక్రవారం నాడు ఉదయం సూర్యోదయానికంటే ముందు చేయండి. మీరు రోజు వీలు కాదనుకునేవారు శుక్రవారం శుక్రవారం చేయండి, రోజు వీలైన వారు రోజు చేయండి. ఇది మొదటి తేలికైన ఉపాయం ఏదైతే అలక్ష్మి పోవడానికి. రెండో ఉపాయం ఏంటంటే మీరు ఇంట్లో వారం వారం భార్య, భర్త, పిల్లలు ఎవరైనా సరే ఒకళ్ళు, కుటుంబంలో ఒకళ్ళు ఆవుకి రెండు అరటిపళ్ళు తినిపించండి. ప్రతి వారంలో కంపల్సరిగా రెండు అరటిపళ్ళు తినిపించండి. ఇప్పుడు దాకా ఉన్న దోషాలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీరిపోతాయి. ఇది ఆవుకు మాత్రమే పెట్టాలి, ఎద్దులకు కాదు. ఆవులకు పెట్టాలి, గేదెలకు పెట్టకూడదు. ఇలా మీరు రెండు అరటిపళ్ళుని ప్రతి వారం కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు తినిపిస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఇప్పుడు దాకా ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తెలిసి కానీ తెలియక కానీ ఇంతకుముందు చెప్పిన విషయాల్లో మీరు ఎవరైనా సరే చేస్తూ ఉన్నట్లయితే గనక మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది అక్క చెల్లెలు అడుగుతున్నారు, గురువుగారు నా భర్త నా మాట వినటం లేదు, నా భర్త ఇలా ఉన్నాడు, నా భర్త అలా ఉన్నాడు, నా భర్త వ్యసనాలకు లోనైపోయాడు, మేము ఇలా ఉన్నాము అలా ఉన్నాము అని చెప్తూ ఉంటారు. మీరు ఒకవేళ ఇలాంటివి ఏదన్నా చేస్తూ ఉంటే మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కంపల్సరిగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆడవారు ఉదయం లేచిన తర్వాత భర్తకి ఎప్పుడూ కూడా ముఖములో కుంకుమ లేకుండా కనిపించకూడదు. మీ భర్తకి మీరు ఎప్పుడు ప్రసన్నతగా కనిపించాలి. భర్తకి మీ భర్త మీ మాట వినాలి, మీ భర్త మీతో అనుకువగా ఉండాలి, మీ భర్త మీకు ఎప్పుడూ కూడా సహాయకారిగా ఉండాలనుకున్నప్పుడు మీరు ఉదయం లేచిన తర్వాత కంపల్సరిగా ముఖమున బొట్టు మాత్రం పెట్టుకోండి. ఎందుకంటే భర్త బొట్టు లేకుండా భర్తకి ముఖం చూపించకూడదు. అలాగే రాత్రిపూట చాలామందికి తెలియదు, చెవులకు పెట్టుకునే మన రింగులు కానీ ఇలాంటివి తీసేసి పడుకుంటూ ఉంటారు. భర్త ముందు ఎప్పుడూ కూడా రింగులు తీసి పడుకోకూడదు. తాటంకాలు అంటారు, మనం చెవు రింగులు అంటాం కదా వాటిని. ఇది కూడా గుర్తుంచుకోవాలి. మీరు ఈ చిన్న చిన్న విషయాల్లో ఏదన్నా పొరపాటు జరుగుతూ ఉంటే సరి చేసుకోండి. ఈ తప్పులు లేకుండా ఉంటే కనుక ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి తీరుతుంది. లక్ష్మి మీ ఇంట్లో నిలబడుతుంది. మీ భర్త మీ మాట వింటాడు. ఈ విషయాలను మనం పొరపాటును కూడా అంటే మర్చిపోయి కూడా చేయకూడదు. ఎందుకంటే చాలామంది తెలియదు. ఇప్పుడు మనం ఇదివరకు రోజుల్లో అంటే కాటుకు పెట్టుకునేవారు, కాటుకు కూడా పెట్టుకోవడం మానేసాం.
మీరు వీలైనప్పుడు వారానికి ఒక్కసారైనా సరే కాటుక పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ కంటికి ఇబ్బందిని కాదు, మీ మీద స్త్రీ, ఇంటి స్త్రీ ఎవరైతే ఉంటారో వారి మీద ఏదైనా ఇబ్బందికరమైన జనఘోష నరఘోష లాంటివి, దిష్టి దోషాలు లాంటివి తగలటం వల్ల కూడా కుటుంబంలో లక్ష్మీకారకమైన శక్తులు రావడం ఆగిపోతాయి. కాబట్టి మీరు మన ధర్మంలో ఉన్న ఈ అధునాతనమైన సైన్స్కి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా ఇలాంటి వాటిని మీరు మర్చిపోకుండా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పును మీరు చూడగలుగుతారు. అలాగే పసుపు రాయడం మాకు వీలు కాదండి, మరి మేమేం చేయాలని కొంతమంది అడుగుతూ ఉంటారు. పసుపు రాయడం మాకు వీలు కాదంటే సూర్యోదయానికంటే ముందు లేవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు మీ కుటుంబంలో ఎవరైనా సరే ఇంతకుముందు చెప్పిన వాటిలో అడుక్కునే వారు వస్తే వారికి లేదనకుండా ఎంతో కొంత పావలా అయినా ఇచ్చి పంపించండి. అలాగే మీ ఇంట్లో సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ గుమ్మం మీద కూర్చోవడం కానీ గుమ్మం మీద కూర్చో తినడం కానీ అలాంటి పనులు మానేయండి. ఒకవేళ అలాంటి ఉంటే సాయంత్రం సమయంలో సంధ్య సమయంలో గుమ్మానికి ఎదురుగా మెట్ల మీద కూర్చొని అడ్డంగా కూర్చొని మనం మీటింగ్ పెట్టడం లాంటివి ఇలా పెడుతూ ఉన్నా మానేయాలి. అలాగే వంట సామాను పాంట లేదని మనం వండిన సామాన్లు రాత్రిపూట పక్కన పెట్టకుండా వాటిని నీటి తొలిపైనా సరే, అంటే నీటిని రేపు ఉదయం ఉదయాన్నే పని మనిషి వస్తుంది, ఆ పని మనిషి వచ్చే వరకన్నా సరే వాటిని నీటిని తొలిపైన పక్కన పెట్టండి. ఇది కంపల్సరీగా చేయండి. ఖచ్చితంగా మీకు మార్పుని మీరు చూస్తారు. జీవితంలో ఏది కావాలో అది మీకు వచ్చి తీరుతుంది. పొరపాటును కూడా మీరు ఇలాంటి వాటి పాయింట్ ఆఫ్ వ్యూలో అపనమ్మకంగా చేయమాకండి. మీరు చెక్ చేసుకోండి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మార్పుని మీరు చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా వరకు ఇలాంటి విషయాలను నమ్మలే నమ్మకుండా వదిలేస్తున్నాం, కాలక్రమేణా కాలక్రమేణా వదిలేస్తున్నాం. ఇది ఏ మేమే చేయాలా అనేవారు కొంతమంది ఉంటారు, మేమే అని కాదు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు పరీక్ష చేసుకోండి, మీ భర్త మీ మాట ఎందుకు వినడం లేదు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా మీరు చేసి చూడండి, మీ భర్త ఖచ్చితంగా మాట వింటాడు, అందుట్లో మొఖమాటమే లేదు. భర్త మీ మాట వినాలంటే ఈ విషయాలు పరీక్షగా చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మీ భర్త మీ మాట వింటాడు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.